ఇందిరాసాగర్ చెరువుకు ఉరి. అసైన్డ్ భూముల్లో వెంచర్ వ్యవహారంలో కొత్త కోణం. 512 ఎకరాల ఆయకట్టు ఉన్న ఇందిరాసాగర్ కు ముప్పు. ఇందిరాసాగర్ ఒక్క చెరువుకే ముప్పు కాదు, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చెరువుకు ముప్పే ఉంది. ఈనాడు కబ్జాదారులు చూస్తే కన్ను పడ్డదంటే కథం, ఆ భూమిని ఎప్పుడు మింగుదామా అనే చూస్తారు. ఈనాడు కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయా తెలంగాణ రాష్ట్రంలో? మరి ప్రతి ఊర్లలో చెరువుని కాపాడడానికి, ప్రతి ఊర్లలో ఆ చెరువుల చుట్టూ బౌండరీలు ఫిక్స్ చేయడానికి పైసలు ఎందుకు ఖర్చు పెడతలేరు? నాయకులు ఫస్ట్ కదా అది చేయాల్సింది. మేము ఏక్తాము, పీక్తాము, ఏక్ పడేస్తామంటారు కదా. ప్రతి ఊర్లలో చెరువులు కాపాడారు ఫస్ట్. ఈనాడు హైదరాబాద్లో ఎన్ని చెరువులు కనుమరుగైపోయినాయి. ఈనాడు నాయకులే ముందుంటారు కబ్జాలు చేయడానికి. పైసలు పెట్టాలి, అధికారులను కొనాలి, గుద్దిపించుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, కథం అమ్మేసేయాలి. ఫస్ట్ ఈ పని చేయండి మీరు. ప్రతి ఊర్లల్లో రెవెన్యూ రికార్డ్స్లల్లో ఆ ఊరికి చెరువుకి ఎంత భూమి కేటాయించింది రికార్డులలో ఎన్ని ఉన్నాయి, ఆ చెరువు చుట్టూ బౌండరీలు ఫిక్స్ చేయాలి. అట్లయితేనే తెలంగాణ రాష్ట్రంలో అన్ని చెరువులు బయటపడతాయి. ఒక్కొక్కరు పని చేసుకుంటూ రావాలి. ఆ చెరువులలో ఇల్లులు కట్టినా కానీ ఈనాడు హైడ్రా వచ్చింది కదా, హైడ్రా కమిషన్, దాంతో అన్ని ఇల్లులు కూడా కొట్టేసేయాలి. మళ్ళీ చెరువులకు పునరుజ్జీవం పోసినట్టు చేయాలి. ఈనాడు ప్రజలారా, ఈనాడు మనం చూస్తున్నాం ఎక్కడ ఊర్లలో అయినా కబ్జా అవుతున్నా, మీరు మాకు కూడా మీరు డీటెయిల్స్ పెట్టండి. ఎక్కడన్నా మీ ఊర్లలో చెరువులు కబ్జా అయితే తప్పకుండా మేము కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. ఆ ఊర్లో ఉన్నటువంటి రెవెన్యూ రికార్డ్స్లో చెరువు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఎంత కబ్జా గురైంది, సో ఈ విధంగా ఖచ్చితంగా ప్రతి రికార్డుని మనం తీయొచ్చు. సో ఎక్కడన్నా ఊర్లలో ఈ విధంగా సమస్యలు ఉంటే కబ్జాదారులు కబ్జా చేస్తే ఖచ్చితంగా ఆ దృష్టిని మా దగ్గరికి తీసుకురండి, మేము ఖచ్చితంగా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాము. దాన్ని ఊరిని ఉన్నటువంటి చెరువుని కాపాడుకునేటటువంటి ప్రయత్నం ఇది ప్రతి ఊర్లో ఉన్నటువంటి ఆ ప్రజల బాధ్యత. మీ ఊర్లలో చెరువులు కబ్జా అయితే ఖచ్చితంగా ఆ రికార్డ్స్ తో పాటు ఆ ఊరు చెరువు ఎంత ఉంది, ఎంత విస్తీర్ణం ఉంది, ఎంత కబ్జా అయింది, ఆ డీటెయిల్స్ మాకు పంపించండి, మేము కూడా అధికారులకు పంపిస్తాము. సో మా ఛానల్ కూడా మిమ్మల్ని అప్రోచ్ అవుతాం. ఎక్కడ ఊర్లలో కబ్జా అయినా సరే మాకు ఫోన్ చేయండి, మాకు ఫోన్ నెంబర్ కింద పెడతాము. ఖచ్చితంగా ప్రతి ఊర్లలో చెరువులు కాపాడుకోవాలి. ఈనాడు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి చెరువులు లేనంటే ఏమైనా వీడియోలు చూపిస్తేనే గుర్తుపట్టేటట్టున్నారు. ఏమన్నా రిజర్వాయర్లకు పోయి చూపించాలి, గిట్లుంటుండే, కాకపోతే దీనికంటే చిన్నగా ఉంటుండే గవ్వే చెరువులు అని చూపించాల్సి వస్తుంది. ఈనాడు పెద్ద పెద్ద జంతువులను చూపించాలంటే జూ పార్క్ ఎట్లా పోతున్నామో, ఇక చెరువులు ఎట్లుంటాయి అంటే ఇక వీడియోలలో రిజర్వాయర్ల దగ్గరకు పోయి డ్యామ్ల దగ్గరకు పోయి చూపించాలి. అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది తెలంగాణ రాష్ట్రంలో. దొంగలు దోసుకునే దొంగలు ఎక్కువ తయారయ్యారు. జాగాలు కనిపించినాయంటే కథం, దాన్ని మింగాలే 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 తినాలి. గుట్టలను తొలచి రాళ్లు మట్టి బఫర్ జోన్లలో పారబోతా కుంచుకుపోతున్న 18 ఎకరాలకు పైగా విస్తీర్ణం ఉన్న కాల్వ భవిష్యత్తులో దిగువన ఉన్న అనాజ్పూర్ చెరువుకు తీవ్ర నష్టం. హైడ్రా పరిధిలోని ఓ నీటి వనరుకు ప్రమాద ఘటికలు. రంగారెడ్డి జిల్లా ఏర్పడక ముందే నిర్మించిన ఇందిరాసాగర్ అంటే 1980లోనే అందుబాటులోకి వచ్చి నీటి వనరుకు ఏర్పడు ప్రమాద ఘటికలు మోగుతున్నాయి. ఎగువన రావిర్యాల నుంచి వరద నీరు వచ్చి చేరడంతో వందల ఎకరాల ఆయకట్టుకు జీవం పోసే చెరువుకి అకస్మాత్తుగా రియల్ ముప్పు వచ్చి పడింది. ఇందిరాసాగర్ కు వరద నీటిని మోసుకొచ్చే దాదాపు 100 ఫీట్ల వెడల్పుతో ఉండే ఫీడర్ ఛానల్తో పాటు బఫర్ జోన్ పెద్ద పెద్ద బండరాళ్ళు మట్టితో కుంచించుకుపోతున్నది. ఎత్తైన గుట్టలతో పర్యాటక పాత్రంగా విరాజిల్లిన ఇందిరాసాగర్కు ఇప్పుడు ఆ గుట్టలే ప్రమాదకరంగా మారినాయి. సో ఇట్లుంది ప్రజలారా. అధికారులు కూడా పర్మిషన్లు ఇచ్చుడు, అలాగే మొత్తం ఆయన సర్వీస్ పీరియడ్లో చేసినటువంటి జీతం పైసలు కాకుండా ఒక్కటేసారి ఒక సంచి తీసుకొని ఉమ్మరిస్తే కథం. ఇక చెరువులు కబ్జా చేసుకోవచ్చు, ప్లాట్లు కబ్జాలు చేసుకోవచ్చు, గవర్నమెంట్ జాగాలు కబ్జా చేసుకోవచ్చు, ఎట్లనే చేసుకోవచ్చు. అట్లా తయారయ్యారు అధికారులు. సో ఖచ్చితంగా ఈనాడు చెరువులు ప్రతి ఒక్కరం మనం కాపాడుకోవాలి. ప్రతి డీటెయిల్స్ మీరు తీసుకురండి, మా ఛానల్కి పెట్టండి, అధికారుల దృష్టికి మీరు కూడా తీసుకెళ్ళండి. కానీ ఊర్లో ఉన్నటువంటి చెరువులు, కుంటలు ఏవైతున్నాయో అవి ఖచ్చితంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది.